హలో గైస్, నా మనసు ఏం బాగాలేదు. ఈరోజు అయితే నేను మా ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్తున్నాను.
బాంబే
ఇక్కడికి వచ్చినప్పుడు చాలా పాపకు అమ్మ వాళ్ళ ప్రేమ అంతా, ఊరు వాళ్ళందరూ వచ్చి మాట్లాడడం, చాలా మందిని కలవడం, అందరూ నవ్వు నవ్వించడం, బయట తిరగడం అన్నీ అయింది. ఇప్పుడు సడన్గా మళ్ళీ మేమిద్దరమే ఉండాల్సిన లోకానికి వెళ్ళిపోవాలని చాలా కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇంకా వెళ్ళాల్సిందే కదా, ఎక్కువ రోజులు ఉండాలి. కానీ పెళ్ళైనాకనే తెలిసిన విషయం ఏంటంటే మెట్టినింటి వాళ్ళు అధికారాన్ని చూపిస్తారు, పుట్టినింటి వాళ్ళు ప్రేమను చూపిస్తారు. అందుకని పుట్టినిల్లు పెళ్ళైన తర్వాత ఇంకా ప్రియమైంది అయిపోతుంది. మా ఇంటికే నేను గెస్ట్ లాగా వెళ్ళి రావడం అనేది చాలా బాధాకరం ఏ ఆడపిల్ల జీవితంలోనైనా సరే. ఇంకా చాలా చేంజెస్ అయితే చూశాను, ఇంకా చూడబోతాను కూడా. అన్నిటికీ రెడీగా లేకపోయినా సమయం వచ్చినప్పుడు అన్నిటిని ఓర్చుకుంటూ వెళ్ళిపోవడమే జీవితం. మేమైతే ప్రస్తుతం hyderabad లో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి అయితే ట్రైన్ ఎక్కుతాము. ట్రైన్ ఎక్కడానికి ముందు ఉప్పల్ బస్ స్టాండ్లో అయితే దిగేసి ఓలో ఆటోని అయితే బుక్ చేసామన్నమాట. ఓలో ఆటోలో అయితే డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి బాంబే ట్రైన్ అయితే ఎక్కేస్తాం. కొందరి వ్యవహారం అయితే నాకు అసలే అర్థం కాదు. వాళ్ళను ఒక మాట అనకపోయినా బాగా బాధపడిపోతారు. కానీ వాళ్ళ నోట్లో నుంచి వచ్చే మాటలు ఎదుటి వాళ్ళని ఎంత బాధ పెడుతున్నాయో కూడా అసలే ఆలోచించరు. వాళ్ళ బాధనే వాళ్ళకి ఎక్కువ, ఎదుటి వాళ్ళు ఎంత బాధపడ్డా అసలు పట్టించుకోరు. మళ్ళీ వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ కళ్ళ నుంచెల్లే నీళ్ళు వస్తూ ఉంటాయి. అసలు నాకు వాళ్ళ వ్యవహారం ఏంటో అర్థం కాదు. ఇలాంటి వాళ్ళు అసలు పక్కనోడి బాధను అర్థం చేసుకున్నోడు సెన్సిటివ్ ఎలా అవుతాడు చెప్పండి అసలు. మనతో ఉండేవాళ్ళు ప్రతి విషయానికి అడ్జస్ట్ అయిపో, ఏం కాదు అన్న మాట వినడమే అసలు దురదృష్టం అనిపిస్తుంది నాకైతే కొన్నిసార్లు. వాళ్ళు ఏ మాట మాట్లాడకపోయినా కనీసం మన బాధను పంచుకున్న అదో సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. కానీ బాధను పంచుకోకపోగా బాధను అనుభవించు అని చెప్పడం ఇంకో తీరు అసలు. ఇంకా ట్రైన్లో వెళ్ళిపోయిన తర్వాత మా నేబర్ మా ఫ్రెండ్స్ అయితే కలిసారన్నమాట.
కి
వాళ్ళ పిల్లలు పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుండే. లోపల ఏసీ అయితే మామూలుగా లేదు అసలు, ఫుల్ అంటే ఫుల్ ఏసీ పెట్టేశారు. మాకైతే చలి పెడుతుంది, ఇంకా పాపకు చలి పెడుతుందేమో అని చెప్పేసి నేనైతే చున్నీని అలా కప్పాను చెవులకు చలి రాకుండా ఉండడానికి. కానీ మా పాప చున్నీ ఉంచుకుంటుంది, టెన్ మినిట్స్ కూడా ఉంచుకోలేదు, మొత్తం పీకేసింది.
ఒక
ఇంకా ట్రైన్లో అయితే వెళ్ళినప్పటి నుంచి తన ఫ్రెండ్స్ కలిశారు. ఇంకా పడుకునేంత వరకు ఎంజాయ్ చేస్తూనే ఉంది, మామూలుగా ఆడడం లేదు అసలు. ట్రైన్లో ఉన్న చాలామంది మా పాప ఏజ్నే అడుగుతున్నారు, ఎన్ని ఇయర్స్ అవుతుంది అని చెప్పేసి. కానీ తను మంత్స్ బేబీ అని చెప్తే షాక్ అవుతున్నారు. అలా లేదు, చాలా యాక్టివ్గా మంచిగా ఉన్నది అని చెప్పేసి. అలాంటి మాటలు విన్నప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది.
ఈ ట్రైన్ జర్నీలో అయితే చాలా మంది పరిచయం అయ్యారు. అందులో ఒక అతనైతే నాన్ స్టాప్ మాట్లాడుతున్నాడు. జాన్ ఇబ్రహీం ఫ్రెండ్నే నేను, ఆయన కోసమే నేను తాజ్ మహల్ దగ్గర నుంచి స్వీట్ తీసుకొచ్చాను, నేను హైదరాబాదీనని అబద్ధం చెప్పాడు. మీరు కాదు అని నిజం చెప్పండి అని అంటే ఒప్పుకున్నాడు.
ఇంకా రిటైర్డ్ ఆఫీసర్స్ కూడా కలిశారన్నమాట. అసలు టైమే తెలియలేదు, డే అంతా మాట్లాడుతూనే ఉన్నాం అలాగా.
ఇంకా మేమైతే సోలాపూర్కి వచ్చేసాం. అక్కడ అయితే ఈ వడపావ్, పావ్ బాజీ అయితే ఫేమస్. ఇంకా బాంబే ఎంటర్ వడపావులు అమ్మడానికి వచ్చేసారు.
అని ట్రైన్
దిగామో లేదో వర్షం అయితే మామూలుగా లేదు ఇక్కడ. ట్రైన్ మొత్తంలో మహారాష్ట్ర ఎంటర్ అవ్వగానే వర్షం అయితే దారుణంగా పడుతుంది. ఇక్కడ టూ త్రీ డేస్ నుంచి వర్షం కంటిన్యూస్గా ఉందట. మన వాళ్ళేమో వర్షం కోసం ఏడుస్తుంటే ఇక్కడ చూడండి వర్షం అవసరం లేకపోయినా ఎంత పడుతుంది.
ఇంకా ఈ వర్షంలో అయితే పాప మంచిగా నిద్రపోతుండే, తన నిద్రకు డిస్టర్బ్ అవ్వకుండా ఆటోలో అయితే ఎక్కేసాం ఎలాగో అలాగా.
ఇంకా.
నైట్ ఫోర్ ఓ క్లాక్కి వచ్చాం ఇక్కడికి. రాగానే పడుకున్నాం. తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే సామాన్లు ఏం లేదు ఇంట్లో, అందుకని ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టుకొని ఇంకా మా ఇక్కడి లైఫ్ని అయితే రీస్టార్ట్ చేసేసాం. ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయాం.